దేవుడు మీతో సూటిగా తేటగా మాట్లాడునుగాక. దేవుడు మనం ఆరాధించే ప్రభువు, ఆయన మాట్లాడే దేవుడై ఉన్నాడు. ఆదికాండము 17వ అధ్యాయము 22వ వచనములో ఇలా వ్రాయబడింది. దేవుడు అబ్రహాముతో మాటలాడుట చాలించిన తరువాత అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళెను. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ వచ్చారు. మాట్లాడి మాట్లాడి ఆయన మాట్లాడిన మాటలన్నీ ముగించి అబ్రహాము దగ్గర నుండి దేవుడు తన నివాసానికి వెళ్ళాడు. చూడండి, దేవుడు వస్తే మానవులను దర్శించడానికి, సందర్శించడానికి, వారిని కలుసుకోవడానికి, మాట్లాడడానికి వస్తాడు. దేవుడు తిరిగి వెళితే ఆయన తన నివాసానికి వెళతాడు. మనము కూడా ఏదైనా అత్యవసర పరిస్థితిలో ఎవరితోనైనా మాట్లాడవలసిన అవసరం ఉంటే వెళ్ళి మాట్లాడేసి, శ్రేష్టముగా మాట్లాడి తిరిగి మరలా మన నివాసానికి మనం చేరుకొని ప్రభువుని కలుసుకుంటూ ప్రభుతో మనం ఏకమైన వారిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఏ పని పాట లేకుండా చాలామంది అనవసరమైన మాటలు మాట్లాడుతూ వ్యర్థమైన స్థలాలకు వెళ్తూ ఉంటారు. దేవుడు ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చాడు? తన నివాసము అనగా పరలోకము నుండి అబ్రాము దగ్గరకు వచ్చాడు. మరలా అబ్రాము దగ్గర నుండి పని ముగించుకున్న దేవుడు పరమునకు వెళ్ళాడు. మనము కూడా దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి అవసరమైన పనుల మీదే వెళ్ళాలి, అవసరమైన మాటలే మాట్లాడాలి. అవసరం లేని స్థలాలకి, వ్యర్థమైనటువంటి మాటలకి మనం ఏమాత్రం తావివ్వకూడదు, చోటు ఇవ్వకూడదు. కాబట్టి దేవుడు పరలోకములో ఉన్నాడు. మనము కూడా ఒకరోజు ప్రభు దగ్గరికి వెళ్ళబోతున్నాం. దేవుడు ఎలాగైతే వచ్చి తన పని ముగించి వెళ్ళాడో, మనము కూడా ఈ భూలోకంలో మనం పని ముగించుకొని, అనగా మన జీవితాన్ని ప్రభు కొరకు ముగించుకొని, ప్రభువుతో కలిసి జీవించి ఈ జీవితాన్ని ముగించి పరలోకంలోకి చేరుకోవాలి. ప్రభుతో ఉండాలి మనం యుగయుగాలు. కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడే దేవుడు. ఈ మాటల ద్వారా ఆయన తెలియజేసిన ఈ మాటలు మన హృదయంలో భద్రపరుచుకొని మనము కూడా దేవుని పోలి ఈ భూమి మీద నడుచుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. దేవుడు మాట్లాడును గాక. మీతో, మీ సమస్యలతో, మీ ఇంటి వారితో, మీరు మాట్లాడినా జరగని పనులతో దేవుడు మాట్లాడి తన కార్యము జరిగించునుగాక. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి నీ యొక్క మాటలు నెరవేర్చి జీవింపచేసి దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.